చెప్పు చెప్పు, పెళ్లి కాలేదా నాతోని? అసలు నువ్వెందుకు వస్తున్నావా?
అది ఇది అని నువ్వు ఎందుకు అంటున్నావు అసలు?
నువ్వెందుకు వస్తున్నావు?
అసలు ఎందుకు అంటున్నావు నువ్వు?
నువ్వెందుకు వస్తున్నావు?
ఏదనంటే నీ మొగుడు అనుకో, నన్ను అనే అవసరం నీకు లేదు, నన్ను అనే అవసరం లేదు.
అవును, మరి తిరిగినప్పుడు లేదా?
నీ మొగుడు అనుకో, నీ మొగుడు చెప్పలేదు, నీ మొగుడు చెప్పలేదు నాకు, నీ మొగుడు చెప్పలేదు నాకు, నీ మొగుడు చెప్పలేదు నాకు.
నీకు తిరిగినప్పుడు లేదా? నువ్వేం చేసావు? నువ్వేట్రా మధ్యలో, తిరిగిందా? తిరిగి ఇప్పుడు నన్ను ఎత్తున పెడుతున్నావు అన్ని తెచ్చి. రోజుకో దాంతో తిరుగు, పోరంబోకు లంజలతో అందరితో తిరుగురా నువ్వు.
ఎందుకంటావు? దేన్ని అంటావు నువ్వు?
నువ్వేట్రా మధ్యలో, నువ్వెందుకు వస్తున్నాడు? ఆ అబ్బాయి నాకు 100 చెప్తాడు, నువ్వెందుకు వచ్చావు?
నువ్వు నన్ను ఎందుకు అంటావు?
నువ్వు నిన్నెవడ్రా అయినా నిన్నెవడ్రా నా మొగుడు జోలికి నువ్వు ఎందుకు వచ్చావు?
ఏదైనా అంటే తనకు చెప్పుకోవాలి, తనకు చెప్పుకోవాలి. నీకు
ఏ ఇన్ని రోజులు వీళ్ళతో అనిపించుకోవాలా? ఇలా బోకన్న లంజలతో అనిపించుకోవడానికా నువ్వు తిరిగావు తింటా?
లంజా గింజ ఎందుకు అంటున్నావమ్మా అసలు నువ్వు?
వద్దులేమ్మా వద్దులేమ్మా.
మరి ఇంకేమంటారు? ఆ తిరిగినప్పుడు లేదా అనరు.
ఏమంటావు నువ్వు? లంజా గింజని, లంజా గింజని వనకు అసలు, అర్థమైందా?
మరి పెళ్ళైన మొగుడుతో ఆగు, పెళ్ళైన మొగుడుతో తిరిగితే మరి లంజానా అంటారు.
అలాగైతే నేను కూడా అనాల్సి వస్తుంది. అది నీ తప్పు, నీ మొగుడు తప్పుదారి పడ్డాడంటే అది నీ తప్పు, నీ తప్పు అది.
మగోడు ఆగు, మగోడు అన్నాక 100 మందితో తిరుగుతాడే.
నువ్వేదో తప్పు చేస్తుంటావు కాబట్టి నీ మొగుడు మధ్యలోకి వచ్చాడు, నీ మొగుడు నిన్ను వదిలించుకోవాలనుకున్నాడు.
అవును, మగోడు అన్నాక ఆయన నీకు సిగ్గులేదు, నీకు సిగ్గులేదురా, ఊరు పోకు అందరితో అనిపిస్తున్నా కొద్దిగా.
ఎవరు బ్రో మీరు?
ఏమైంది?
మీరు ఎందుకు ఇక్కడ వచ్చి కూర్చున్నారు?
ఇది కూర్చోవద్దా?
కూర్చోవచ్చు కానీ మేము లవర్స్ ఉన్నాం కదా, మీరు అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు కదా.
జస్ట్ కూర్చున్నాను బ్రో, దాని తప్పే ఉంది ఇక్కడ కూర్చుని.
ఇక్కడ ఎందుకు వచ్చి కూర్చున్నారు? మా మధ్య ఏం పని? మేము లవర్స్ కదా, మీరు ఎందుకు వచ్చి కూర్చున్నారు? నాకు అర్థం కాదు.
లవర్స్ మీరా?
లవర్స్
ఏమవుతుంది అమ్మాయి నీకు?
నా వైఫ్, నేను చేసుకో వైఫ్, నేను చేసుకుంటా, పెళ్ళి చేసుకుంటాను అట్లా.
వైఫ్. తెలుసా మీ ఇంట్లో పెళ్ళి?
తెలుసు, మా ఇంట్లో ఎందుకు తెలుసు నీకు, ఎందుకు అవన్నీ? అయినా
అట్లనే కాదు, పెళ్ళి చేసుకోవాలన్నప్పుడు ఇంటికాడ ఉండాలి కానీ చెట్లలో అక్కడ ఎక్కడ తిరగడం ఏంది?
లవర్స్ బ్రో, అందుకని వచ్చాను. అలా లవర్స్ అట్లా
లవర్స్ చేసుకుంటావమ్మా పెళ్ళి తన్ని?
చేసుకుందాం అనుకున్నా.
చేసుకుంటారు, తను ఎందుకు చేసుకో, ఇష్టమే.
ఇష్టమే నీకు?
అయినా ఇవన్నీ నీకు ఎందుకు బ్రో, నీ పని నువ్వు చూసుకొని వెళ్ళిపోవచ్చు.
సరేలే సరేలే. పెళ్ళి అయితే నీకు కాలంతవరకు
పెళ్ళి అయితే కాలే అసలు, లవర్ చేసుకో, నేను చేసుకుంటాను అమ్మాయిని.
కాలా? సరే సరేలే అన్న.
అట్లా
మీకేమైనా డిస్టర్బెన్స్ ఎక్కడ ఉంటే
డిస్టర్బెన్స్ అని కాదు కానీ, బట్ మీరెవరు ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారని.
వచ్చి కూర్చున్నారు కదా, ఏమన్నా సాయం చేద్దాం మాట్లాడదాం అనేసి ఉన్నా.
సాయం ఏం అవసరం లేదు బ్రో, నేను ఆల్రెడీ, మీరు వెళ్ళిపోతే మేము మాట్లాడుకోవాలి.
పోతా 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 కొద్దిగా మాట్లాడేసి పోదాం అనేసి.
ఏం మాట్లాడాలి?
నేను ఆల్రెడీ మీ వైఫ్తో చూసే ఒకసారి, అందుకనేసి నీకు పెళ్ళి కాలేదు ఏం కాలేదు అంటా ఉన్నా.
మా వైఫ్, మాకు పెళ్ళే కాలే అసలు, పెళ్ళి కాలే అసలు.
పెళ్ళి కాల.
ఆహా, పెళ్ళి కాలే.
నీకు తెలుసమ్మా పెళ్ళి అయింది లేదు?
తెలీదు,
మరి ఆయన ఏం చెప్తే అది నమ్మేసి ఎట్లా ఉన్నావు గుడ్డుగా? ఏం చేస్తాడు అతను తెలుసా?
పెళ్ళైతే కాలేదండి. జాబ్ చేస్తూ ఉంటాడు,
నువ్వేం చేస్తున్నావు?
చదువుకుంటున్నాను.
చదువుకుంటున్నావు. అతనికి పెళ్ళి కాల, పెళ్ళి చేసుకుంటావు, మంచిది.
అతనికి పెళ్ళి అయినా తెలుసా నీకు ఆ విషయం?
బ్రో? నాకు పెళ్ళైన విషయం నీకెందుకు బ్రో? నాకు పెళ్ళైన విషయం నీకెందుకు?
చెంప పగిలిపోద్ది ఎక్కువ మాట్లాడినావు, చెంపే పగిలిపోద్ది, కథలా పడుతున్నావు. పెళ్ళి కాలా నీకు?
కాలేదు.
పెళ్ళి కాలేదా? నేను నిరూపిస్తే పెళ్ళయిందని
ఎట్లా నిరూపిస్తావు బ్రో? కాంది ఎలా నిరూపిస్తావు నువ్వు?
నేను నిరూపిస్తే అప్పుడు ఏం చేస్తావు అంటున్నా.
బ్రో నాకు పెళ్ళి కాలే బ్రో, నాకు పెళ్ళే కాలే అసలు.
ఏడేం చేస్తున్నావు పెళ్ళి కానప్పుడు?
ఈమెని పెళ్లి చేసుకుందామని మీతో మాట్లాడుతున్నా, నేను పెళ్లి గురించే మాట్లాడుతున్నా. నేను నీతో నేను ఎందుకు అబద్ధం ఆడతా
సరే సరే నిజాలే నేను తెలుస్తాయిలే.
బ్రో? నాకు పెళ్లి కాలేదు బ్రో, నీకు ఎన్ని మాట చెప్పాలి? నువ్వు ఎల్లు బ్రో.
మరి ఈ అమ్మాయి ఎట్ట పరిచయం అయింది నీకు?
ఏమి నేను ఈ అమ్మాయిని ప్రేమించినాను, పెళ్లి చేసుకుంటున్నాను, అయితే ఏంటి?
నీకు పెళ్ళి కాల, పెళ్ళి అయినట్టు నిరూపిస్తే
నాకు అసలు పెళ్ళే కాల. ఎలా నిరూపిస్తావు? కాంది ఇప్పుడు ఎలా నిరూపిస్తావు చెప్పు ఒక విషయం. నాకు కాలే పెళ్ళి, ఎలా నిరూపిస్తావు? నాకు అర్థం కాక అడుగుతా.
ఎందుకు ఇట్లా అబద్ధాలు ఆడుతున్నావు?
నీతో నాకు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు బ్రో. నాకు పెళ్ళి కాలేదు, అవసరం లేదు, ఓకేనా? అర్థమైంది?
పెళ్ళి కాలేదు
కాలేదు, నాకు పెళ్ళి కాలేదు, నీకెందుకు ఇవన్నీ? మాకు పెళ్ళి కాలే.
పెళ్ళి కాలేదా? ఎవరా నువ్వు? దీనికి ఏమవుతా?
అసలు నువ్వెవరివి?
నా మొగుడు, నా
అసలు నువ్వెవరివి?
అమ్మా,
మొగుడు,
పెళ్లి కాలేదని చెప్పారు.
పెళ్ళి అయ్యి ఆమెకి పిల్లలు,
నా మొగుడు, నా మొగుడు పెళ్ళి
పెళ్లి కాలేదని చెప్పారు.
అర్థమవుతుందా?
నేను పెళ్లి చేసుకునే పెళ్లి కాలేదా?
పెళ్లి కాలేదని చెప్పారు.
చెప్పు దీనికి, చెప్పు
రే
అసలు నువ్వు నాతో పెళ్లి కాలేదని చెప్పావు కదా.
చెప్పు చెప్పు, పెళ్లి కాలేదా నాతోని? మరి అది ఎవరిది?
చెప్దాం, ఫ్రెండ్ జస్ట్
అది ఎవరిది నాకు చెప్పు. మరి పార్క్లో ఏం పని నీకు దాంతో? ఏ నువ్వు ఫ్రెండ్ ఇడికి చెప్పు.
మాట్లాడదాం
ఏంటి నేను ఫ్రెండా? నేను ఫ్రెండా?
ఏ నన్ను పెళ్లి చేసుకోలేదా?
రే రే ఎంత కథలు పడుతున్నావురా, ఇప్పుడు లవ్ అని చెప్పావు ఇక్కడ.
2 years బట్టి నాతో లవ్ చేస్తానని చెప్పావు.
మరి ఇదేంటిది, నన్ను పెళ్లి చేసుకొని వేరే దాంతో నువ్వు తిరగడం ఏంటి?
మాట్లాడదాం అలా
అయినా చూడన్నాయుడు, నన్ను పెళ్లి చేసుకొని వేరే దాంతో తిరుగుతుండి నా కొడుకుని ఏం చేయాలి నేను ఇప్పుడు?
మాట్లాడదాం
ఇలాంటి ఎదవని కొట్టడం కాదన్నా, ఈయన కేసు వేసేయాలి పోలీస్ స్టేషన్లో.
కొద్దిసేపు ఉన్నామ్మా. నేను రావడం నీకు చెప్పిన, నేను వాడు ఏమవుతాడు నీకు చెప్పినాడా లేదని అడిగానా లేదా?
అడిగాను.
నువ్వేం చెప్పావు?
అసలు తను నాకు పెళ్ళి అవ్వలేదని చెప్పాడు. మా మమ్మీ వాళ్ళతో కూడా వచ్చి మాట్లాడాడు, పెళ్ళి అవ్వలేదు అన్నాడు.
ఏమని మాట్లాడాడు?
నేను కూతురు, మీ కూతురు అంటే నాకు ఇష్టం, మీ పిల్ల అంటే మాకు ఇష్టం, నేను పెళ్లి చేసుకొని మా వాళ్ళు ఒప్పుకుంటారని కూడా చెప్పాడు.
వాడికి పెళ్ళి అయ్యి పిల్లలమ్మా నేను చెప్పా, నాకు తెలుసన్నా లేదన్నా అది ఇది అన్నావు, అన్నావా లేదా?
అవునన్నా నేను అన్నాను. తను చెప్పిన బట్టే కదా మీతో అన్నా నేను.
అయినా నువ్వెలా నమ్ముతావు మీడి పెళ్ళి అవ్వలేదంటే? నేను నీకు జ్ఞానం లేదా?
తన తను తను చెప్పిన బట్టే కదమ్మా, తను చెప్పిన బట్టే కదా నమ్ముతాము.
నీకు తెలివి లేదా? ఒకటి అబ్బాయి వచ్చి చెప్పా. అవును, అదే ఎలా నమ్ముతావు? ఆడి బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవని నువ్వు ఎలా నమ్ముతావు?
ఎలాగంటావేంటి నువ్వు? తను చెప్పాడు, నాతోనే ఉన్నాడు, ఎలా చెప్తాను నేను?
ఈ నా మొగుడు నాకు తాళి కట్టాడు, నాతో ఉంటున్నాడు.
తను నాకు చెప్పలే.
నేను 2 days నుంచి ఫాలో అవుతున్నా నేను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునే ఆగు చెప్పేది నువ్వు.
అన్న. అది ఫ్రెండ్ ఫ్రెండ్ అన్న,
అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా? పిల్లలు ఉన్నారా? నీకు ఒక ఆడబిడ్డ ఉందా? నీకు అమ్మాయిని వదిలేసి నువ్వు ఈ తోపుడు రే ఆపరన్న ఫ్రెండ్ అంటే నేను వచ్చి అడిగినప్పుడు ఏమన్నావు నువ్వు?
తన ఫ్రెండ్ అన్న, తన ఫ్రెండ్ అన్న. లేదురా, అరే ప్లీజ్, అరే ప్లీజ్ అర్థం చేసుకో,
ఏం అర్థం చేసుకోవాలి? ఏం అర్థం చేసుకోమంటావు నువ్వు? అర్థం
ఏంటి
అరే ప్లీజ్ అర్థం.
చేసుకోమంటావు చెప్పు, ఏం అర్థం చేసుకోమంటారా? కథలు పడుతున్నావారా?
ఏంటి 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 మీ కథలేటి అసలు?
కథలు నువ్వేటి మధ్యలో నువ్వేటి?
అసలు మీరు అర్థం కావట్లేదు ఏంటి మీరు అసలు?
నా మొగుడు
అరే
ఏంటి గోలా?
నువ్వెవరివి?
అమ్మని కొట్టద్దురా, అరే అమ్మి ఏమనద్దురా ప్లీజ్, అమ్మని ఏమనద్దురా ప్లీజ్, అమ్మని అర్థం చేసుకో
మరి నేనేమైపోవాలరా?
ఏ భార్యను వదిలేసి నువ్వు అమ్మాయిని నన్నేమనొద్దు అమ్మాయిని ఏమొద్దు అన్నావేంది?
అన్న. అలా కాదన్న, బట్ అమ్మాయికి ఏం తెలియదు అన్న, ప్లీజ్
ఏం తెలియదు కాబట్టి నీతో ఇప్పుడు నువ్వు మెయింటైన్ చేస్తున్నావు.
తెలియపోతే నేను భార్యను రా.
నీకు పెళ్ళి అయిందని విషయం నాకు ఎందుకు చెప్పలేదు అసలు?
అడుకోవట్లా. అరే నీకు చెప్దాం అనుకున్నా, బట్ తను
మరి
ఏ ఆగు, అయినా నీకు
వచ్చేసింది.
చెప్పాలి కదా, నాకు తెలియదనే కదమ్మా చెప్తున్నావు.
తెలీదా? నువ్వు తెలుసా నాటకాలు ఆడుతున్నారు ఇద్దరు అన్న విషయం నాకు
తెలియదు అసలు
లే
తెలుసు.
మాకైతే తెలియదన్నా.
చూడన్నా వీళ్ళిద్దరు ఆల్రెడీ డ్రామాలు
అరే
ఈ అమ్మాయి కూడా తెలుసా?
ఆడుతుంది.
నాకైతే తెలీదన్నా,
కాదన్నా,
తెలుసు అన్న, దీనికి ముందరే తెలుసు, కావాలని డ్రామాలు ఆడుతున్నారు ఇప్పుడు ఇద్దరు కలిసి.
నాకైతే తెలీదు దేనికి డ్రామా నాన్న, నాకైతే తెలీదన్నా.
అరే అమ్మాయికి నిజంగా తెలియదురా.
నువ్వు సపోర్టా?
తెలిసినట్లయితే తన మధ్యలోకి నేను ఎలాగ వస్తానమ్మా? ఒక ఆడపిల్ల మధ్యలోకి నేను ఎలా రాగలను?
సపోర్ట్ ఏం కాదు తన.
అమ్మా నువ్వు ఇక్కడ దొరికినావనేసి కథలు పట్టద్దు. నేను ఒక మాట నేను చెప్పేది, నువ్వు నీకు తెలుసు తెలియదు నాకైతే తెలియదు, కానీ అమ్మాయి తెలుసు కూడా నువ్వు ఇట్లా నటించి ఆయనకి సపరేట్గా ఇట్లా చేస్తున్నావని తెలిసిందంటే నేనైతే మళ్ళీ నీకు ఖర్చు చూపిస్తాను, నీ ఇష్టం చెప్తున్నా. ఆ అమ్మాయికి చిన్న పాప ఉంది, అమ్మాయి జీవితం నాశనం అయిపోతుందా? చెప్పు, నువ్వే చెప్పమ్మా.
నిజంగా అన్న నాకు తెలీదు, తిని కూడా నాకు చెప్పలేదు. ఏం అరవింద్ నాకు చెప్పావా నువ్వు?
నేను చెప్దాం అనుకున్నారా?
నాకు పెళ్ళి అయింది, పిల్ల పాప ఉందని నాకు నువ్వు చెప్పావా? ఎప్పుడు చెప్తావు నువ్వు?
తెలీదంటే ఎలా కుదురుతుంది?
అర్థం చేసుకోరా ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు తెలీదు? ఇప్పుడు పిల్లల్ని పెట్టుకొని నేను నువ్వు దాంతో దీంతో తిరిగితే నేను ఊరుకోవాలా చెప్పు?
అలా అని కాదురా
మరి ఏం చేయమంటావు?
నేను వచ్చిన వారికి ఏమవుతుంది ఏందని అంటే నా లవరు నాదమ్మా, ఇది నేను పెళ్లి చేసుకుంటామని చెప్పి.
అన్న, తెలియక అన్నా అన్న,
ఏం తెలియక అనేది
ఏం తెలియకన్నానమ్మా నువ్వు?
తెలియక అన్నా
తెలిస్తే అది ఎంతమందిని చేసుకోవాలనుకోండవు,
తెలియకనా? ఇంత దీన్ని మోసం చేసి నన్ను మోసం, ఎంతమందితో తిరుగుతావు ఇలాగా?
కాదురా. నీ మోసం చేయాలని కాదు. నీ బ్రో మీరు మాట్లాడద్దండి బ్రో ప్లీజ్.
ఇంకేం చేయాలనుకోండవు? రేయ్
ఈమె
ఏం మాట్లాడొద్దంటే నేను
అడిగింది చెప్పు.
అరే నీకు చెప్తాను,
మాట్లాడుతున్నా కదా చెప్పు.
నేను ఒక్కదానైతే
ఏం చెప్పాలి? ఏం చెప్పమంటావు? నేను పిల్లల్ని పట్టుకొని ఇప్పుడు ఎక్కడ తిరగాలి?
మెయింటైన్ చేస్తాడమ్మా.
రోడ్ల మీద తిరగాల? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? దీంతో దాంతో నేను అర్థం చేసుకోవాలా నిన్ను?
అది ఇది అని అనకు నువ్వు, అర్థమైందా?
మరి ఏమనాలి?
అది ఇది అని అసలు అనకు నువ్వు.
ఆహా, దీనికి సపోర్టా నువ్వు? మళ్ళీ దానికి బాగా నేర్పావా నువ్వు?
నీకు ఇంత చెప్తున్నా అర్థం కాలేదా?
అదే ఏం అర్థం అవ్వాలి ఇప్పుడు? నా పిల్లల్ని నేను ఏం చేయాలి చెప్పు? ఎక్కడికి వెళ్ళి ఎక్కడైనా సావా అంటావా చెప్పు?
అరే ఏం చేస్తా, నేను అలా అనట్లేదు, నేను అలా అనట్లేను.
దాంతో ఉంటావా వెళ్ళి చెప్పు? దాంతో తిరుగుతావా నన్ను వదిలేసి?
నేను దీంతో తిరుగుతానని, నేను ఈమెతో తిరుగుతున్నానని చెప్పట్లేదు.
మరి నేనేం చేయాలి? నా పరిస్థితి ఏంటి ఇప్పుడు?
నన్ను లవ్ చేస్తానన్నావు, నన్ను పెళ్లి చేసుకుంటున్నావు, ఇప్పుడేంచి వేరే ఆమె వచ్చి పెళ్ళి అయ్యింది, ఆ
చేసుకున్నాను అది కాదురా.
ఏ వేరే ఆమె కాదు, ఈడు నా మొగుడు.
పాప ఉందని అని వచ్చింది అంటుంది.
నువ్వేటి వేరే ఆమె అంటావేటి?
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? అది అర్థమవుతుందా నీకు?
అరే అరే కోపడక, అరే కోపడక, అరే కోపడక ప్లీజ్.
అవతల అమ్మాయిని మోసం చేస్తూ నన్నే మోసం చేస్తే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
అమ్మాయి అంటే అరే
తను ఎవరు ఏటని అడుగుతుంది, నేను ఏ సమాధానం చెప్పాలి? అసలు అర్థమవుతుందా నీకు?
కూర్చో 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 చెప్తా, కూర్చోమ్మా నువ్వు కూడా. ఫైనల్గా వీళ్ళిద్దరిలో ఎవరు పెళ్ళాము ఎవరు ఏంది అనేది నాకు క్లారిటీ చెప్పు. నేనేం ఇబ్బంది పెట్టను, నాకు వాళ్ళిద్దరు క్లారిటీ చెప్పేసి నీ ఇష్టం వచ్చినోడితో పో, నేనేమన్నా
ఏంట ఏం అర్థం చేసుకోవాలరా నా పాప?
అది కాదు, అరే నేను నీతోనే ఉంటాను.
నేను ఇప్పుడు ఏం కావాలి? ఏం చేయమంటావు చెప్పు?
అనుకుంటున్నావు ఏంటి? నాకు అర్థం కావట్లేదు అసలు.
చెప్పవేరా నన్ను. నువ్వు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అరే అర్థం చేసి చెప్పేది ప్లీజ్.
ఇప్పుడు పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళమంటావు?
రే నేను ఆ మాట అనలేదురా, నేను ఆ
ఇంకోటితో తిరగాల దీంతో తిరిగినట్టు?
నువ్వు అది ఇది
చెప్పు.
మాట అనలేదు.
అనకు అసలు. నువ్వు అది ఇది ఎందుకు అంటున్నావు అసలు?
అరే నేను ఆ మాట అనలేదురా ప్లీజ్. అరే నేను ఆ మాట అనలేదురా.
తిడితే నీ మొగుడు నువ్వు తిట్టుకో, నన్ను తిట్టే అవసరం నీకేంటి?
నువ్వు చెప్పరా ఏంటి?
అరే నేను ఆ మాట అనలే అమ్మాయి గురించి.
నాకు అలాంటి మాటలు మాట్లాడుకుంటే ఏదో ఒకటి చెప్పు ఆన్సర్. లే నువ్వు లే, ఫస్ట్ దానికి సమాధానం చెప్పు. ఏం చెప్తావు చెప్పు.
అరే అర్థం చేసుకోరా ప్లీజ్ రా, నేనేం చెప్పట్లేదురా, నేనేం చెప్పలేదురా.
ఏం అర్థం చేసుకోవాలమ్మా? ఇప్పుడు పిల్లల్ని తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళాలి చెప్పు?
అరే
ఎక్కడికి వెళ్ళమంటావు?
నేను నీకు చెప్పే అర్థం కావట్లేదా?
సరే అయితే వేరే వాడిని వేరే వాడిని చూసుకొని వెళ్తా.
నేను నీతోనే ఉంటాను. నేను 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 చెప్పానా వేరే వంత ఉన్నామని?
నువ్వు దాంతో తిరుగుతున్నావు కదా, మరి నువ్వు దాంతో తిరుగుతున్నావు కదరా, మరి నువ్వు దాంతో తిరిగితే నేను వేరే వాడితో వెళ్తే తప్పు వచ్చిందా నీకు?
నేను చెప్పానా? అరే నీకు చెప్పేది అర్థం కావట్లేదు, నేను వేరే వంత అరే నీకు చెప్పేది నేను అర్థం కావట్లేదురా.
ఏంటి ప్లీజ్ ప్లీజ్ ఏంట్రా?
అరే నేను చెప్పేది
ఎవరితో అది ఎవరితో అసలు?
అది ఇది అని ఎందుకు అంటున్నావు నువ్వు అది ఇది అని ఎందుకు అంటున్నావు అసలు?
మరి అసలు నువ్వెందుకు వస్తున్నావా? నువ్వెందుకు వస్తున్నావు?
ఎందుకు అంటున్నావు నువ్వు?
నువ్వెందుకు వస్తున్నావు?
ఏదైనా నీ మొగుడు అనుకో, నన్ను అనే అవసరం నీకు లేదు, నన్ను అనే అవసరం లేదు.
అవును, మరి తిరిగినప్పుడు లేదా?
నీ మొగుడు అనుకో, నీ మొగుడు చెప్పలేదు, నీ మొగుడు చెప్పలేదు నాకు, నీ మొగుడు చెప్పలేదు నాకు, నీ మొగుడు చెప్పలేదు నాకు.
నీకు తిరిగినప్పుడు లేదా? నువ్వేం చేసావు? నువ్వేట్రా మధ్యలో నీ తిరిగినట్టు తిరిగి ఇప్పుడు నన్ను ఎత్తున పెడుతున్నావు. అన్ని తెచ్చి చేసినంత ఎద పనులు చేసి లాస్ట్కి ఆమెను వదిలేయాలా?
అరే ఆమెను వదిలేరా, నిన్ను వదిలే, నిన్ను తప్ప ఎవరు
నువ్వు తర్వాత నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? చెప్పు ప్లీజ్. ఏంటి అసలు అది చెప్పాడని నువ్వు నమ్మేస్తావా? ఆడదాని నీకు సిగ్గులేదా?
కాదమ్మా, ఒక అబ్బాయిని దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుంటానని అంటే నువ్వు చెప్తావా?
ఆడ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకున్నాడు నా మొగుడు.
నువ్వు చెప్తావా? ఓకే అంటావు కదా. మా ఫ్యామిలీతో కూడా మాట్లాడుతున్నా అన్నప్పుడు నాకు ఇంకే అబద్ధం ఉంటుంది. తిరిగాను తెలిసే తిరుగుతానా?
నీకు తెలుసు, నువ్వు తెలిసే డ్రామాలు ఆడవులే.
తెలీదు, మాకైతే తెలీదు, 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 తెలియకంటేనే తిరిగాను.
ఆహా తెలీదా? అవునా, తెలియకుండా తిరిగావా? ఆహా సరే.
కావాలంటే అరవింద్ అడిగి చెప్తాడు.
అరే తనతో కొట్లాడద్దురా ప్లీజ్ రా, కొట్లాడద్దురా, అరే కొట్లాడద్దురా ప్లీజ్ రా, కొట్లాడద్దురా, అరే ప్లీజ్ రా, అర్థం చేసుకోరా.
ఏటు కొట్లాడొద్దురా, ఏటు కొట్లాడొద్దు. తిరిగినప్పుడు ఏమైంది ఇద్దరికినా?
తను ఎవరో అరే తనకు తెలియదు, నిజంగా తెలియదురా, నిజంగా తెలియదు.
ఏం అర్థం చేసుకోవాలి? సరే ఇప్పుడు నా పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళమంటావు చెప్పు.
అరే తనకు నిజంగా తెలియదు అంటున్నాను కదా బ్రో, నువ్వు వదిలే బ్రో ప్లీజ్, నువ్వు వదిలే బ్రో ప్లీజ్.
కాదు ఇప్పుడు బ్రో నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు అంటే నీకు ఇష్టం లేకుండా పెళ్ళైంది. రే కథలు దెంగద్దు, వదిలే అంటే ఏంది మాట్లాడుతున్నది ఏంది?
వదిలే
నువ్వు వదిలే అంటావేంది? సైలెంట్గా ఉన్నాననే ఆ మాట్లాడుతున్నదని సైలెంట్గా
మా family matter bro please,
ఏం ఫ్యామిలీ మ్యాటర్?
ఉండా.
మా ఫ్యామిలీ మ్యాటర్, అరే ప్లీజ్ ఫ్యామిలీ మ్యాటర్ రోడ్డు మీద పెడతావా నువ్వు?
ఫ్యామిలీ మ్యాటర్ ఇది? ఆహా ఫ్యామిలీ అన్నప్పుడు నడు రోడ్లోకి తీసుకొచ్చి దీంతో తిరిగినప్పుడు లేదా నీకు తెలియదా?
అరే ఫ్యామిలీ మ్యాటర్ రోడ్లో పెడతావు, ఫ్యామిలీ మ్యాటర్ రోడ్లో పెడతావు, నీకు పిచ్చా నువ్వు?
ఆహా మరి నువ్వు రోడ్ల మీద తిరిగినప్పుడు లేదా? నా ఫ్యామిలీ మ్యాటర్ రోడ్డు మీద కడితే వచ్చేసిందా నీకు?
అరే తను నా ఫ్రెండ్ రా, ఫ్రెండ్, అర్థం
రే రే
ఏంటి ఫ్రెండ్?
ఫ్రెండ్ రా, తను ఫ్రెండ్ రా, అరే
రే ఆపు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఫ్రెండా నీకు అది?
ఫ్రెండ్ అన్న, ఇస్పేట్ అన్న, ప్లీజ్
ఆ అమ్మాయి ఏం కావాలి, ఈ అమ్మాయి కావాలా
ఏంటి ఫ్రెండ్?
ఫ్రెండ్
అది చెప్పు నువ్వు. ఫ్యామిలీ మ్యాటర్ ఫ్యామిలీ మ్యాటర్ అనొద్దు. ఈ అమ్మాయి ఇక్కడ ఫ్యామిలీ అయితే చేసుకో పెళ్ళి. రే రే నువ్వు నేను చెప్పేది అంటావా?
చేసుకోను నా ఫ్యామిలీ మ్యాటర్ అన్న.
నేను చెప్పేది పూర్తిగా నువ్వు నటన లేదు ఇక్కడ, అర్థమైందా? ఆ అమ్మాయిని లవ్ అని చెప్పి నువ్వు, ఈ అమ్మాయి పెళ్ళి అయి పిల్లకాయలు ఉన్నారు. ఎవరు వీళ్ళిద్దరు? ఆ అమ్మాయి జీవితం ఏం కావాలి, ఈ అమ్మాయి ఏం కావాలా? ఆ అమ్మాయి ఏమంటే నాకు తెలియనే తెలియదు, ఆ అమ్మాయి పెళ్ళి అయినే తెలియదు అంటా ఉంది.
మరి ఎవరైనా నమ్ముతారు కదా పెళ్లి చేసుకుంటున్నా అన్నప్పుడు.
ఎంక్వైరీ చేయాలి కదమ్మా, ఎంక్వైరీ చేయాలి కదా.
ఎంక్వైరీ ఎలా చేస్తావని? తను ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తే తను ఏమన్నాడు, నాకు ఎవరు లేరు, పెళ్లి కూడా అవ్వలేదు, నాకు మమ్మీ డాడీ కూడా లేరు, నువ్వు ఒక్కరిదైన ప్రపంచం అని అన్నప్పుడు మరి చేసుకోనా?
నేను కూడా చెప్తా వందా, అట్లా నమ్ముతావా చెప్పు.
అలాగంటే ఎలా చెప్పగలవనా?
జనరేషన్ ఎట్టుంది తెలుసు కదా, తెలుసా తెలీదా? వాళ్ళ జీవితంలో ఎంటర్ అయ్యేసి నువ్వు ఆమె మీద సీరియస్ అవుతా ఉండవు.
తెలిస్తే ఎంటర్ అవ్వను కదన్నా, తెలియకే కదా, తెలీదన్నా అది ఇది అనకు నువ్వు, అది ఇది అనకు అసలు నువ్వు.
తెలుసన్నా దీనికి తెలుసా డ్రామాలు ఆడుతుంది. దీన్ని లాగుపెట్టి గోడ మీద కొడితే అప్పుడు కానీ సిగ్గురాదు దీని ఇలాంటి.
కథలన్నీ చెప్తుంటే నువ్వు వింటా ఉన్నావు.
మరి ఏం చేయమన్నా? చెప్పాడు, తిరిగాడు, నా ఫ్యామిలీతో మాట్లాడుతానన్నా. నీ ఫ్యామిలీ ఎవరంటే నా ఫ్యామిలీ ఎవరు లేరు, మమ్మీ డాడీ లేరు, ఎవరు లేరు, నేను ఒక్కనే అని అన్నాడు. మరి మా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడంటే ఓకే నేను మాట్లాడుతాను అన్నాడు. మాట్లాడుతాను అన్నప్పుడు మరి ఇంకేం చేస్తానన్నా?
వాడు ఏది చెప్తే అది వినేసేది, వాడు కూడా తిరిగేది. రేపు అమ్మాయిని వదిలేస్తాడు, నిన్ను వదిలేస్తాడు, నీకేమైనా ప్రెగ్నెంట్ చేసి వదిలేస్తే ఎవరి రెస్పాన్సిబిలిటీ చెప్పు? ఎవరిని జీవితం నాశనం అయిపోద్ది. ఏది తెలియక నీ ఎవడు పిలిస్తే వాడితో కూడా వెళ్ళేసి ఏందమ్మా చెప్పు.
ఏంటని నువ్వు ఎలా మాట్లాడుతున్నావు ఏంటన్నా? ఎవరితో పడితే ఆడుతానంటావన్నా?
ఇంకే
తనే తిరిగాడన్నా, తనే తిరిగి ఎలా కొడతావు నువ్వు?
మరి ఇంకెలా అనాలి? ఇంకేమైనా అనాలి?
నన్ను ఎందుకు అంటావు?
ఇంకేమనమంటావు?
నువ్వు దేనికి అంటావు?
మరి నిన్న అనకపోతే ఇంకెవరు అంటారు? నా మొగుడు దగ్గరికి ఎందుకు వచ్చా?
నువ్వు నన్ను దేనికి అంటావు?
తిరిగి ఆ అబ్బాయి అన్నాక నువ్వే మధ్యలో నువ్వెందుకు వస్తున్నాడు?
ఏదనంటే నీ మొగుడు అనుకోవాలి, నువ్వు నన్ను ఎందుకు అంటావు? దేనికి అంటావు
ఆ అబ్బాయి అన్నాక 100 చెప్తాడు, నువ్వెందుకు వచ్చావు?
నువ్వు నన్ను ఎందుకు అంటావు?
నువ్వు నిన్నెవడ్రా నా మొగుడు జోలికి నువ్వు ఎందుకు వచ్చావు?
ఏదనంటే తనకు చెప్పుకోవాలి, తనకు చెప్పుకోవాలి నీకు.
అబ్బాయి అన్నాక 100 చెప్తారమ్మ, నువ్వు ఎలా నమ్ముతావు?
నీలాగే కదా నన్ను మోసం చేశాడు. మరి నేనెవరితో చెప్పుకోవాలి?
మరి ఇప్పుడు అవును, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు చెప్పు.
నేనెవరితో చెప్పుకోవాలి? లేక నా ఫ్యామిలీతో కూడా వచ్చి మాట్లాడమా, నేనెవరితో చెప్పుకోవాలి?
ఇప్పుడు ఏం చేయాలి? ఆమె అడగకూడదా?
సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నా మొగుడు తప్పు చేస్తానని అడగకూడదా చెప్పు?
నేను అడగద్దానని చెప్పలే. ఏదైనా ఉంటే నీ మొగుడితో తేల్చుకో, ఏదైనా ఉంటే నీ మొగుడితో తెలుసుకో.
అంటే నీకు సంబంధం లేదు. మరి ఇన్ని రోజులు ఎందుకు తిరిగామని నువ్వు? ఇన్ని రోజులు నిన్ను ఎవడు తిరగమన్నాడు?
నేను తిరగడం కాదమ్మా, నేను తిరగడం కాదు, నేను తిరగడం కాదు.
నిన్ను ఎవడు తిరగమన్నాడు?
నన్ను ఎందుకు కొట్టుకుంటావు? నన్ను ఎందుకు చేస్తావు నువ్వు?
అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరుగుతా ఉంటావు నా మొగుడితోని?
నన్ను ఎందుకు చేస్తావు? వెళ్ళు, వాడినన్ను నువ్వు, వాడినన్ను, వాడు కూడా నా లైఫ్ ఫాలో చేశాడు కదా, వాడు కూడా నా లైఫ్ ఫాలో చేస్తాడు.
నీకు సిగ్గులేదా? నీకు సిగ్గులేదా? అబ్బాయి అన్నాక బోల్డ్ అని సార్లు పిలుస్తాడు,
నేను కూడా చాలా పెట్టాను, మరి నేనేమవ్వాలి?
నిన్నెవడు పెట్టమన్నాడు? నిన్ను పెట్టమని నేను అడిగానా?
తను వచ్చాడు కదా, తను నాకు చెప్పలేదు.
ఆడొస్తే మగడన్నాక 100 మంది, ఆగు, మగడు అన్నాక 100 మందితో తిరుగుతాడు.
అయినా అరవింద్ నువ్వు చెప్పాలి నాకు, నువ్వు నాకు చెప్పాలి.
నువ్వు నా మొగుడు మీద రామాకు నువ్వు.
నువ్వు నన్ను ఎందుకంటే మరి ఎందుకంటే నా లైఫ్లో ఆడుకున్నాడు వాడు, నా లైఫ్లో ఆడుకున్నాడు.
మరి నువ్వెందుకు వచ్చావు? ఎవడే మగడు అన్నాక తిరుగుతాడు, మగడు అన్నాక తిరుగుతాడు, నువ్వెందుకు వచ్చావు?
ఎందుకు ఆడుకుంటాడు? దేనికోసం ఆడుకుంటాడు? దేనికోసం ఆడుకుంటావు? దేనికోసం ఆడుకుంటాడు లైఫ్తోని?
ఈడేం ఆడుకోలేదు, నువ్వే వచ్చావు సిగ్గుసారా లేకుండా.
దేనికోసం ఆడుకుంటా? ఎవడు రాలేదు, ఎవడు రాలేదు, ఎవడు రాలేదు, తెలీదు, తెలీదు కాబట్టి చేశాను, తెలీదు.
పెళ్ళి అయ్యిందని తెలిసి కూడా నువ్వే వచ్చావు. తెలిసా చేసావు ఇదంతా, నువ్వు తెలియకుండా ఎందుకు చేస్తావు?
తెలిసినట్లయితే ఎంతవరకు ఉంచుతానా?
ఏం అర్థం చేసుకోలేదు. రోజుకో దాంతో తిరుగు, పోరంబోకు లంజలతో అందరితో తిరుగురా నువ్వు. ఈడేమో కష్టపడి తెచ్చిందంతా ఈ లంజలకి దారబోసుకుంటూ ఉంటే నా పరిస్థితి ఏం కావాలి?
ఎవరు నువ్వు లంజా గింజాని అంటున్నావు అసలు?
మరి తిరిగినంతసేపు లేదా నీకు?
ఎవళ్ళంటా నువ్వు? ఎవళ్ళంటా నువ్వు లంజా గింజని? ఏదైనా అంటే నీ మొగుడిని అనుకో, అర్థమైందా?
మరి ఈ సొమ్ము అంతా నువ్వే తిన్నావు ఇన్ని రోజులు నా.
ఎవరికి ఎట్టాడు? ఎవరికి ఎట్టాడు? నాకేమైనా ఎట్టాడా సొమ్ము? నీ మొగుడికి చెప్పాడా నాకు ఎట్టాడని?
మరి నీకే పెట్టాడు, మరి నీకే పెట్టాడమ్మా.
నీ మొగుడిని అడిగి చెప్తాడు. నీ మొగుడిని అడిగి ఎవరు చెప్తాడు?
ఆడిని అడిగాను కాబట్టే నీకు పెట్టానని చెప్పాడు, నీకే పెట్టాడు.
ఎవడికెట్టావు నువ్వు? ఎవడికెట్టాడు అడుగు. నాకెందుకు పెడతాడు? నా సొమ్ము ఇంకా తిన్నాడు, నా సొమ్మే తిన్నాడు, నా సొమ్మే తిన్నాడు.
మరి ఇప్పటి వరకు ఆడ తెలియలేదు. మా ఇంట్లో కష్టపడి సొమ్ము, నా పిల్లల్ని చూడకుండా, నన్ను చూడకుండా, ఏం చూడకుండా, ఇంట్లో ఒక్క రూపాయి కూడా అవ్వకుండా నీతోనే పెట్టాడు.
అది నువ్వు అడుకో, నాకైతే పెట్టలేదు, నాకైతే పెట్టలేదు, నాకెందుకు పెట్టలేకైతే పెట్టలేదు, నాకైతే పెట్టలేదు, నాకైతే పెట్టలేదు, ఒక్క రూపాయి కూడా పెట్టలేదు, నేనే పెట్టా.
మరి తిరిగినప్పుడు లేదా నీకు? నువ్వు మాట్లాడుకో, తిరిగినప్పుడు లేదా నీకు? తిరిగినప్పుడు ఏమైంది? ఏరో పెట్టిందారా నీకు అది? ఎవరికి
మాట్లాడరా,
ప్రతి ఒక్క రూపాయి కూడా తీసుకున్నవాడివి.
పెట్టావురా నువ్వు? ఇంట్లో రూపాయి ఇవ్వకుండా పిల్లని పెట్టుకొని ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? దానికి పెట్టుకుంటా ఉంటే నేనేం చేయాలి? మా అమ్మని చూడన్న, మా అమ్మలేమో పేదోళ్ళు, పోనీ పెళ్లి సంబంధం చూసారు కదా అని నేను చేసుకున్నాను అన్న. ఇప్పుడేమో నా పరిస్థితి దాంతో దీంతో తిరుగుతూ ఇప్పుడు నేను ఏం చేయాలన్నా చెప్పు?
చెప్పు చెప్పు, వాళ్ళిద్దరికి సమాధానం చెప్పు, చెప్పు సమాధానం చెప్పరా.
ఏం చేయమంటావు నన్ను ఇప్పుడు?
ఏయ్ సైలెంట్గా ఉండొద్దు. ఇప్పుడు ఆ అమ్మాయి జీతం ఏం కావాలా, ఆ అమ్మాయి జీతం ఏం కావాలా? నువ్వు చేసినంత శాలరీ ఎవరికి తీసుకుని పెడుతున్నావు? ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పరా.
ఇలాంటి ఏదోళ్ళు అసలు వదలకూడదు. నువ్వేమో దాని అంజలికి వీళ్ళకి తిరిగి రోజుకొక దాని అనొద్దంటావేంటి?
అరే తను ఏమనొద్దురా ప్లీజ్,
అనకుండా ఎలా ఉంటారు? నా పరిస్థితి ఏంటి ఇప్పుడు? నా పిల్లలు బతికేంటి చెప్పు? ఏం చేయమంటావు చెప్పు? అనొద్దంటావేంటి?
తనకేం తెలియదురా.
ఆహా, ఏం తెలీదా? తెలియకుండానే తిరిగావా నువ్వు? దాంతో ఇన్ని రోజులు తిరిగావా నువ్వు? తిరగకుండా దాన్ని
చేసుకుంటావమ్మా పెళ్ళి?
ఇంకా ఇలాంటి వాడిని ఎవరు చేసుకుంటాడన్నా?
మరి
తెలియక చేసుకుంటానని చెప్పాను, తెలిసిన తర్వాత ఇలాంటి వాడిని ఎవరు చేసుకుంటాడు?
నీకు తెలియదు, నిజంగానే తెలియదు ఇప్పుడు వరకు.
నిజంగా తెలియదన్నా, నాకైతే నిజంగా తెలియదు. కావాలంటే ఇప్పుడు కేసు పెట్టమన్నా నేను పెడతా, నన్ను చీట్ చేశాడు అనేసి.
ఏరా
సిగ్గు తెచ్చుకోరా ఇప్పుడు. నిన్ను కన్నా నిన్ను నమ్మి నిన్ని రోజులు తిరిగావు కదా, ఇప్పుడు ఎవరితో ఉంటే తెచ్చుకో, సిగ్గు ఏం చేయమంటావు చెప్పు పోనీ.
వాళ్ళిద్దరిలో ఏదో ఒకటి మ్యాటర్ తేల్చి ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే నీ మీద కేసు పెడతామనింది, అర్థమైందా? నేను వస్తానమ్మా నీతో కూడా. నువ్వు చెప్పింది నిజమైతే ఏమే, నువ్వు వాడి దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోకుండా ఉంటే నేను ఆ అమ్మాయి వస్తాం, నేను ఆ అమ్మాయి చెయ్యేదో ఒక మాట అందు, కేసు పెడదు బా.
కంపల్సరీ కేసు పెడతానన్నయ్య. నేనే పెట్టా తనకి, నేను తను ఒక రూపాయి కూడా నాకు పెట్టలేదు.
చెప్తున్నాను కదా.
ఆ విషయం వీళ్ళ ఫ్రెండ్స్ కూడా తెలుసు.
సిగ్గు తెచ్చుకోరా, ఇన్ని రోజులు దాంతో తిరిగావు, నీ మీద కేసు పెడతాను అంటుంది. ఇప్పుడేం చెప్తావు?
మీ ఆవిడ ఏమంటుంది?
నేను ఎవరు తీస్తాడు దానికి?
నాకు నువ్వు పెట్టావా, నాకు నువ్వు పెట్టావా, నేను నీకు పెట్టాను అసలు.
అరే నీకు చెప్తే అర్థం కాదేంట్రా? నీకు చెప్తే అర్థం కదా?
నేనైతే కేసు పెడతా, చీటింగ్ కేసు నేను పెడతా, నేను పెడతాను, నేను పెడతా.
రే ఏ కేసు కాల్చింది ఏమన్నా పెట్టుకోపో, పెట్టుకోపో, కేసు కాల్చింది ఏమన్నా పెట్టుకోపో.
ఎవరి లైఫ్తో ఆడుకుంటావు నువ్వు?
ఎవడి మీద కేసు పెడతావు నువ్వు?
ఎవరి లైఫ్తో ఆడుకుంటావు?
ఎవడు నా మొగుడు ఆగు, నా మొగుడు మీద నువ్వెందుకు కేసు పెడతావు?
ఎవరి లైఫ్ ఆడుకుంటావు? ఎవరి లైఫ్తో ఆడుకుంటారు మీరు? దేని వల్ల ఆడుకుంటావు నువ్వు?
మరి తిరిగినప్పుడు లేదా నీకు?
దేని వల్ల? తను నాకు చెప్పలేదు, తను నాకు చెప్పలేదు, నేను పెడతా, నేనైతే పెడతా కేసు అయితే పెడతా, నేనైతే కేసు పెడతా.
అంటే మగాడు అన్నాక 100 చెప్తాడు. పెట్టుకో, ఏం పెట్టుకో పెట్టుకో, నా మొగుడు జోలికి వస్తే నేను అసలు వదులుకోను.
ఎందుకంటే నా సొమ్ము చాలా తిన్నాడు, చాలా తిన్నాడు.
ప్రూఫ్ చూపించు నాకు.
ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. తన ఫ్రెండ్స్ తన ప్రూఫ్స్,
ఏరా తిరిగావా దాంతో?
తిరగ
తిరిగావా? ఇన్ని రోజులు ఏం చేసావు?
తన ఫ్రెండ్స్ తన ప్రూఫ్స్.
అరే చెప్తే తను మాట నమ్ముతావు తొక్కలోది.
తిరగలేదు అంటున్నాడు కదమ్మా.
తిరగలేదని నువ్వు ఎలా అంటావు? తిరగలేదని ఎలాగంటావు అసలు?
ఆయన ఆగు, మగాడు అన్నాక 100 తిరుగుతాడు, నువ్వేటి
దేనికోసం అంటావు నువ్వు? దేనికంటావు నువ్వు?
చేస్తారు మరి?
ఏ భార్య అయినా ఒప్పుకుంటుందా? వేరే వాడు మొగుడుతో ఏ అమ్మాయి ఉంటే ఒప్పుకుంటుందా?
ఒప్పుకుంటారా అలా?
ఒప్పుకోదన్నా, ఒప్పుకోదు. నేను ఒప్పుకుంటా, ఒప్పుకోదు, ఏ భార్య ఒప్పుకోదు. కానీ తను చెప్పేది ఏంటి?
చెప్పు మరి.
నాకు తెలుసు అని అంటే నాకు అసలు తెలీదు,
తెలియదంటే నువ్వు అమాయకురాలివే, ఓడి తెలివెంతుడు.
చూడరా నన్ను ఇష్టం వచ్చినట్టు తిడుతుంది.
నాకు తెలీదు అసలు.
దీంతో తిరిగా ఇన్ని రోజులునా?
ఒక పెళ్ళయింది, పిల్లలు ఉన్నారని చెప్పి వాళ్ళ లైఫ్లో నువ్వు ఎందుకు
ఇవన్నీ మాటలు వినడానికా? ఏ ఇన్ని రోజులు వీళ్ళతో అనిపించుకోవాలా? ఇలా బోకన్న లంజలతో అనిపించుకోవడానికా నువ్వు తిరిగావు దీంతో?
లంజా గింజ ఎందుకు అంటున్నావమ్మా అసలు నువ్వు?
వద్దులేమ్మా వద్దులేమ్మా.
మరి ఇంకేమంటారు? ఆ తిరిగినప్పుడు లేదా అనరు.
ఏమంటావు నువ్వు లంజా గింజని? లంజా గింజని వనకు అసలు, అర్థమైందా?
మరి పెళ్ళైన మొగుడుతో ఆగు, పెళ్ళైన మొగుడుతో తిరిగితే మరి లంజానా అంటారు.
అలాగైతే నేను కూడా అనాల్సి వస్తుంది. అది నీ తప్పు, నీ మొగుడు తప్పు దారి పడ్డాడంటే అది నీ తప్పు, నీ తప్పు అది.
మగోడు మగోడు అన్నాక 100 మందితో తిరుగుతాడే.
నువ్వేదో తప్పు చేస్తుంటావు కాబట్టి నీ మొగుడు మధ్యలోకి వచ్చాడు, నీ మొగుడు నిన్ను వదిలించుకోవాలనుకున్నాడు.
అవును, మగోడు అన్నాక ఆయన నీకు సిగ్గులేదు, నీకు సిగ్గులేదురా, ఊరు పోకు అందరితో అనిపిస్తున్నా నాకు జయదవా.
My dear Markandeya మంచి మాట చెప్తారా?